మీది రాపి 347.
రాపిస్తే నేను రాపిస్తా.
రానా?
ఏబిఐ
ఏబిఐ కథ.
ABI 27.
Morning 5 నుంచి ఈవినింగ్ 5 వరకు.
వచ్చిందా?
దగ్గర డిస్టర్బ్ చేయకు ఇక్కడ.
ఏది నీళ్ళది? ఏది ఉన్నాయా అలా చూడు. కూడా సెట్ చేస్తాను.
మాట్లాడతా అన్న.
వాళ్ళు అప్పుడు దేవుడు మీరు ఏం కాదు.
విన్నావా? ఇది ఎంత టన్నేజ్ కంటే ఎక్కువ పోతారు. ఇగో ఇంకా లేదు కదా, ఇప్పుడు అక్కడ ఇగో ఇప్పుడు కూడా ఇదే బండి. ఇగో బండి నెంబర్ ఏది? ఇగో 38.
ఇలా జేసీబీ పెడితే, రైతు పోసుకున్నాను జేసీబీ పెడితే ఇమీడియట్ తీసుకుపోయి మైనింగ్ పోలీసు వాళ్ళు తీసుకుపోయి బండ్లు ఆడబెడతారు.
హలో, ఈ రెండు కాళ్ళకి ఎక్కిమని చెప్పు.
రైతు పోసుకుంటానే.
రైతు పోసుకుంటే ఇది కూడా జోకురు. ఇప్పుడు రెండు బండ్లు జోకిరు కదా, ఈ రెండు బండ్లు టనే జోకురి. ఇప్పుడు ఇళ్ళ గిట్ట ఇప్పుడు ఈ బండ్లు ఇక్కడికి వెళ్ళి ఇల్లు ఉన్నాక ఇగో ఏ వే బిల్లు ఇక్కడ ఉన్నది కదా, అక్కడ జోకురు. ఈ టనే పోతే నా ఇల్లు కూడా చూపెడతా, నా ఇల్లు ఎక్కడ ఉన్నదో అది కూడా చూపెడతా. నాకు నీళ్ళ పోనితలేరు. నా పక్క బండి ఉన్నది, ఇళ్ళకి వెళ్ళి తీసుకొని పోరి. ఇంకేంది?
నా పేరు గురువుల సతీష్, నారాయణపూర్ ఎక్స్ సర్పంచ్. నేను నిన్న నుండి నారాయణపూర్ గ్రామంలో చెన్కుంట పరిధిలో ఇటుక బట్టీల కోసం పర్మిషన్ తెచ్చుకున్నామని చెప్పి మట్టి తీస్తుర్రు. ఆ మట్టి కూడా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా, ఒకసారి వెనక చూడండి, బాడీ లెవెల్ కొంట పోకుండా కలెక్టర్ గారు పర్మిషన్ ఇవ్వచ్చు, కానీ నిబంధనలకు విరుద్ధంగా పేపర్ లోడ్ వేసుకొని మినిమం 40 టన్నుల లోడ్ వేసుకొని పోతే రోడ్లన్నీ ఖరాబ్ అవుతున్నాయి, జనాలు తిడుతుండ్రు. ప్రజాప్రతినిధులుగా మమ్మలను ఊర్లో ఉన్నటువంటి పబ్లిక్ ప్రజాప్రతినిధులు డబ్బులు తీసుకొని మరి మీరు పర్మిషన్ ఇచ్చిరా, మీకు తెలియకుండా నడుస్తుందని చెప్పి మమ్మల్ని క్వశ్చన్ చేయడం జరుగుతుంది. రోడ్లన్నీ మొత్తం నాశనం అయిపోతున్నాయి. కాబట్టి జర పర్మిషన్ ఇస్తే ఇవ్వచ్చు, తెచ్చుకోరి, కానీ రాయల్టీ గవర్నమెంట్ కడుతురు కావచ్చు, కానీ ఒకసారి వెనక చూడండి ఎట్లా ఉన్నది లోడ్ చూడండి ఒకసారి. ఆ లోడ్ పోతే ఈ రోడ్లు మొత్తం పలిగిపోతున్నాయి. కాబట్టి వెంటనే అధికారులు దీని మీద చర్య తీసుకోవాలి. మీరు చర్య తీసుకొని ఇటు పనులను మొత్తం ఆపాలి. ఆపి మీరు అయినా గ్రామంలో కనీసం గ్రామ పంచాయతీలో ఒక నోటీస్ బోర్డు కూడా లేదు. మీరు ఎంత పర్మిషన్ తీసుకున్నారు, ఎన్ని ట్రిప్పులకు తీసుకున్నారు, రాయల్టీ ఎంత కడుతుర్రు, కనీసం చెప్పాల్సిన బాధ్యత గ్రామ పంచాయతీ, నారాయణపూర్ గ్రామ పంచాయతీ అన్నప్పుడు కనీసం గ్రామ పంచాయతీకి ఇన్ఫర్మేషన్ ఉంటుందా ఉండదా చెప్పాలి అధికారులు. ఎట్టి పరిస్థితుల్లో ఈ మట్టిని ఆపండి, ఆపి మాకు గ్రామానికి తగిన న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నా. ఒకటి ఏంటంటే అక్కడ సొసైటీ ఉన్నది, మాకు కూడా చెర్ల చేప పిల్లలు ఉన్నాయి, ఎవరిని అడగకుండానే మిషన్లు పెట్టిర్రు. రేపు మా పరిస్థితి ఏంది? చేప పిల్లలు పోసుకొని పెంచుకునేటోళ్ళ పరిస్థితి ఏంది? ఇష్టం ఉన్నట్టు ఎవరికి కనీసం గ్రామంలో ఎవరికి చెప్పకుండా మట్టి తీసుడు ఈ పద్ధతి కాదని చెప్పి అడుగుతున్నాం మేము. ఎందుకంటే మీరు ఎన్ని ట్రిప్పులకు పర్మిషన్ తీసుకున్నారో తీసుకుంటే ఆ బాడీ లెవెల్ మీ నిబంధనలకు అనుకూలంగా మీరు తీయండి. అంతేగాని ఒకసారి చూడు లోడు పేపర్ లోడ్ వేసుకొని రోడ్ల మీద పోతే రోడ్లు ఉంటాయా? మొత్తం చిన్న భిన్న మొత్తం పలుగుతున్నాయి రోడ్లు, కంకర వెళ్తున్నాయి. అక్కడ ఊర్లోనైతే దుమ్ములేస్తుంది మొత్తం, నీళ్లు కొట్టినా కూడా 15 నిమిషాల్లో మళ్ళీ దుమ్ములేస్తుంది. ఊరోళ్ళందరూ మొత్తం మమ్మల్ని అడుగుతారు, ప్రజాప్రతినిధులు ఏం చేస్తారు మీరు, మీరు పైసలు తీసుకొని సపరేకుంటారు అని చెప్పి మమ్మల్ని అంటారు. మరి దీనికి సమాధానం ఎవరు చెప్తారో చెప్పాలి. అప్పటిదాకా ఈ బండ్లు ఆపుతాం, బరాబర్ ఆపుతాం.